హాయ్ అండి, నేను మీ Triveni. Welcome back to Triveni's kitchen. Triveni's కిచెన్లో ఇవాళ వీడియోలో సమ్మర్ స్పెషల్గా ఒక మంచి sweet రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. అప్పటికప్పుడు ఏమైనా sweet తినాలి అనిపించినప్పుడు చిటికలో చేసేసుకోవచ్చండి. అలాగే ఈ వేసవిలో వంటికి చలువ చేసే ఈ సొరకాయ పెసరపప్పు పాయసాన్ని మీరు తప్పక ట్రై చేయండి. చాలా రుచిగా ఉంటుంది, తక్కువ బడ్జెట్లో అయిపోతుంది, సింపుల్ ప్రాసెస్ కూడా. మరి ఇంక అస్సలు లేట్ చేయకుండా ఈ సొరకాయ పెసరపప్పు పాయసాన్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ దాకా సొరకాయని తీసుకున్నానండి. మీరు రౌండ్ షేప్లో ఉన్నదైనా తీసుకోవచ్చు, ఇలా బాటిల్ షేప్లో ఉన్నదైనా తీసుకోవచ్చు. ఈ పాయసానికి ఏ షేప్లో ఉన్నదైనా తీసుకోవచ్చు. అలాగే దీన్ని కొంతమంది ఆనపకాయ అని కూడా అంటారండి. ఇప్పుడు దీనిపైన ఉన్న తొక్కంతా కూడా పీల్ చేసేసి ఒక టూ టైమ్స్ వాష్ చేసుకొని ఇప్పుడు గ్రేటర్తో ఇలా గ్రేట్ చేసుకోవాలండి. మనం ఈ పాయసంలోకి గ్రేట్ చేసిన సొరకాయని మాత్రమే వాడతాము. అలాగే సొరకాయలో ఉన్న గ్రీన్ పార్ట్ మాత్రమే గ్రేట్ చేసుకోవాలి, వైట్ పార్ట్ తీసుకోకూడదు. తొక్క తర్వాత గ్రీన్ పార్ట్ ఉంటుంది కదండి, అది తీసుకోవాలి. మధ్యలో ఉన్న వైట్ పార్ట్ గింజల పార్ట్ ఉంటుంది కదా, సో అది తీసుకోకూడదు. ఇప్పుడు ఈ సొరకాయ తురుముని ఇలా కొలిచి తీసుకోవాలి. నాకు ఇక్కడ టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు అయిందండి, పావు కేజీ అయింది. నెక్స్ట్ ఇక్కడ పప్పు ఉడికించడం కోసం కుక్కర్ని పెట్టుకొని అందులోకి అరకప్పు దాకా పెసరపప్పును వేసుకోవాలండి. ఈ పెసరపప్పుని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టి మంచి కలర్ వచ్చేంత వరకు వేయించాలండి. ఒక టూ మినిట్స్ లోపే ఇలా లైట్ కలర్ వస్తుంది, అలాగే మంచి సువాసన వస్తుంది. ఇంతవరకు ఫ్రై చేసుకొని ఈ పప్పును ఒక టూ టైమ్స్ వరకు వాష్ చేసి తీసుకోవాలి. అలాగే పెసరపప్పు వేయించేటప్పుడు త్వరగా మాడిపోతుంది, సో దగ్గరుండి మిక్స్ చేస్తూ వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు కప్పుల దాకా వాటర్ వేసేసి కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేసి ఒక టూ విజిల్స్ రానివ్వాలండి. మరోవైపు గిన్నె పెట్టుకొని అందులోకి ఒక కప్పు దాకా తురిమిన బెల్లాన్ని వేసుకోవాలి. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా వాటర్ వేసుకొని బెల్లం కరిగించుకుంటే చాలండి. బెల్లం కరిగేంత వరకు కూడా మిక్స్ చేస్తూ కరిగించుకోవాలి. బెల్లం కరిగాక ఒక రెండు పొంగులు రానివ్వాలండి. నేను ఇక్కడ ఈ పాయసాన్ని హెల్దీ వేలో చేయడం కోసం బెల్లాన్ని వాడుతున్నానండి. మీరు కావాలి అనుకుంటే పంచదారను కూడా వాడుకోవచ్చు. బెల్లం సిరప్ అనేది ఇలా బాగా మరిగాక పక్కకు తీసుకోవాలి. మరోవైపు ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ కరిగిన తర్వాత కొన్ని డ్రై ఫ్రూట్స్ని కట్ చేసుకొని వేసుకోవాలండి. నేను ఇక్కడ కొన్ని కాజుని, కొన్ని ఆల్మండ్స్ని కట్ చేసుకొని వేసుకున్నానండి. ఇవి ఎర్రగా వేయించుకొని ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలండి. అలాగే ఇందులోకి కొన్ని డ్రై గ్రేప్స్ని కూడా తీసుకొని ఫ్రై చేసి బౌల్లోకి తీసుకున్నానండి. ఇక్కడ నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసి ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగా కొలిచి పెట్టుకున్న సొరకాయ తురుము ఉంది కదండి, అది వాటర్ పడకుండా సొరకాయ గ్రేటెడ్ని మాత్రమే వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించాలండి. ఈ తురుము వేగడానికి ఒక ఫైవ్ మినిట్స్ టైం పడుతుందండి. మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఈ సొరకాయ తురుములో ఉన్న వాటర్ కంటెంట్ అంతా కూడా తగ్గిపోయేంత వరకు బాగా ఫ్రై చేయాలండి. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్కి వాటర్ అంతా కూడా ఎగిరిపోయి తురుము అనేది ఇలా పొడి పొడిగా వస్తుంది. ఇంతవరకు ఫ్రై చేసుకుంటేనే payasam అనేది రుచిగా ఉంటుందండి. ఇప్పుడు దీనిని ఒక ప్లేట్లోకి తీసుకొని మరోవైపు పప్పు చూద్దామండి. పప్పు మరీ మెత్తగా ఉడకకూడదు, పలుకుగా ఉండాలి. ఇలా ఉడికిన తర్వాత ఒకసారి మెదిపి తీసుకోవాలండి. చూడండి, ఇలా బద్ద బద్దలుగా ముక్క ముక్కలుగా ఉండాలన్నమాట. తినేటప్పుడు నోటికి అలా తగులుతూ ఉంటుంది. మరోవైపు ప్యాన్లోకి ఒక అర లీటర్ దాకా పాలు వేసుకోవాలి, అంటే రెండు కప్పుల పాలండి. అలాగే ఒక అరకప్పు దాకా నీళ్ళు కూడా వేసుకొని హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టి పాలను బాగా మరిగించాలి. ఈ పాలు ఇలా మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టిన సొరకాయ తురుమును వేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి సొరకాయ తురుము అంతా కూడా సాఫ్ట్గా ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఉండాలి, లేదంటే అడుగు పట్టిపోతుంది. ఈ సొరకాయ తురుము ఉడకడానికి ఒక ఫోర్ మినిట్స్ టైం పడుతుందండి. ఇది సాఫ్ట్గా ఉడికిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పెసరపప్పును వేసేసి మిక్స్ చేసుకోవాలి. గుర్తుంచుకోండి, పెసరపప్పు ఉడికించేటప్పుడు మరీ ఓవర్గా ఉడికించకూడదు. పెసరపప్పు అనేది పాయసంలో పలుకులుగా తగులుతూ ఉంటే బాగుంటుందండి. ఇప్పుడు ఒక టూ మినిట్స్ పాటు ఉడికించిన తర్వాత ఇందులోకి ఒక రెండు మూడు యాలకులని ఇలా దంచి వేసుకోండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి కూడా వేసుకోండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల దాకా పంచదార కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. payasam కన్సిస్టెన్సీ కూడా చక్కగా కొంచెం దగ్గరకు వచ్చేసింది కదండి. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టిన డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసి ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. నెక్స్ట్ ఈ payasam పూర్తిగా చల్లారిపోవాలండి. వేడిగా ఉన్నప్పుడే బెల్లం సిరప్ వేసేస్తే పాలు విరిగిపోతాయి కనుక కాస్త చల్లారాక వేయాలండి. అంటే గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బెల్లం సిరప్ ఉంది కదండి, దీనిని ఒకసారి ఫిల్టర్ చేసి వేసుకోవాలి. డస్ట్ పార్టికల్స్ ఏమైనా ఉంటే వచ్చేస్తాయి. నేను ముందుగా ఫిల్టర్ చేసి పెట్టుకున్నాను, సో అదే యాడ్ చేశానండి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే ఫ్రెండ్స్, ఎంతో కమ్మనైన సొరకాయ పెసరపప్పు payasam రెడీ అయింది. చాలా సులువుగా చేసుకోవచ్చు, రుచి కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. సో మరి చూసారు కదా వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.